రాత్రికి రాత్రే బీఆర్ఎస్ నేతలను ఎత్తుకెళ్లి కండువాలు కప్పినంత మాత్రాన ఏం జరగదన్నారు మాజీ మంత్రి talasani srinivas yadav. మల్కాజ్గిరి కంటోన్మెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ విజయం సాధిస్తుందన్నారు. కేటీఆర్ రోడ్ షోతో పాటు ఎన్నికల్లో ఎలా ముందుకు సాగాలన్న విషయంపై ముఖ్య నాయకులతో సమావేశం నిర్వహించారు తలసాని. రాగిడి లక్ష్మారెడ్డి నివేదితలను ఎక్కడికి వెళ్లినా ప్రజలు ఆదరిస్తున్నారని ఆయన చెప్పారు. ఈ ఎన్నికల్లో గెలుపు బీఆర్ఎస్ they అని ధీమా వ్యక్తం చేశారు.
బోర్డు మెంబర్లు పనిచేసిన వాళ్ళని చూసారు కదా, ఎన్నేళ్ల నుంచి వీళ్ళంతా? ఇరవై ఏళ్ళ నుంచి. అంతకుముందు గెలిచిన వాళ్ళు రోజు ఒక పార్టీ, మీరు తెలియదా? రోజు పూటకు ఒక పార్టీ. వీళ్ళని చూసారు కదా, బలంగా నిలబడి కొట్లాడుతున్నారు మొదటి నుంచి. కాబట్టి నేనేమంటా అంటే రాజకీయాలల్లా కొంతమందికి ప్రలోభాలు పెట్టి రాత్రి రాత్రి ఎత్తుకుపోయి పొద్దున తీసుకుపోయి కండవాలు కప్పి దానివల్ల ప్లస్ అవుతుంది అనుకుంటే అంతకంటే వేరేదేం ఉండదు. ఎన్ని చూడలే, మా సర్వీస్లో ఎన్నో చూసినాం. అసలు హైదరాబాద్ సిటీలో, గ్రేటర్ హైదరాబాద్లో టీఆర్ఎస్ జెండా ఉంటుందని ఎవరన్నా అనుకుర్రా? అనుకుర్రా? తెలంగాణ ఉద్యమం తర్వాత కూడా, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా ఉంటుంది అనుకుర్రా? ఇరవై నాలుగు సీట్లకు ఇరవై నాలుగు సీట్లు గెలిచినాం మేము. ఇంత వేవ్ వచ్చి తెలంగాణ రాష్ట్రంలో గవర్నమెంట్ మారేంత వేవ్ వచ్చినా గ్రేటర్ హైదరాబాద్లో ఒక్క ఎమ్మెల్యే వేరే పార్టీని గెలవ.